హలో అండి, welcome back to my channel Bhavya's world one one zero. ఈ వీడియో వచ్చేసి మేము Annavaram వెళ్ళినప్పుడు వ్లాగ్ అండి. Annavaram వెళ్ళి ప్రతి సంవత్సరము కూడా మేమైతే వ్రతం అయితే చేసుకుంటాము. ఎవ్రీ ఇయర్ మ్యాక్సిమం కార్తీక మాసంలోనే వెళ్తాము. ఒకవేళ ఏదైనా ఆటంకం వచ్చి కుదరకపోతే మాఘమాసం కానీ ప్లస్ శ్రావణ మాసంలో కానీ వెళ్ళి వ్రతం అయితే చేయించుకుంటాము. మేము ఈ ఇయర్ అయితే కార్తీక మాసం బాగా లాస్ట్కి వచ్చేకైతే వెళ్ళాము. పిల్లల్ని అయితే తీసుకెళ్ళలేదు, ఎందుకంటే వాళ్ళిద్దరికి ఫుల్ కోల్డ్గా ఉంది. అందుకనేసి మేమిద్దరమే నైట్ బస్కి అయితే వచ్చేసాము. మేము చూడండి సరిగ్గా బస్ దిగేటప్పటికి ట్వెల్వ్ థర్టీ అయ్యింది. అందుకే జనం అందరూ ఎవరూ లేదు, ఖాళీగా ఉంది రోడ్ అంతా, గుడి ముందు ప్రాంగణం అంతా కూడా. అంతేకాదు టికెట్స్ అవి కూడా టూ థర్టీకి టూకి అలా ఇస్తారు అనుకుంటా. ఇదైతే గుడి ముందు ఆకాశ గోపురము. మీలో చాలామంది వెళ్ళే ఉంటారు, వెళ్ వెళ్ళని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చూడండి. ఇక్కడ బోర్డు అయితే ఉంది కదా, ఇది కొండ కింద మనం కొండపైకి ఎక్కేటప్పుడు ఎంట్రన్స్లో అయితే ఉంటుంది. మనకి ఈ నెల రోజులు కూడా కార్తీక మాస ఉత్సవాలు అయితే జరుగుతాయండి. అసలు పీక్ రోజుల్లో అయితే కనుకండి అసలు ఇరవై నాలుగు గంటలు కూడా వ్రతాలు చేస్తూనే ఉన్నారు. పౌర్ణమి ఇరవై పౌర్ణమి ముందు రోజులంతా కూడా. తర్వాత లాస్ట్కి వచ్చేంత వరకు మ్యాక్సిమం అందరూ అయిపోతారు కాబట్టి కొంచెం జనం అయితే తక్కువగా ఉంటారు. ఇదైతే ఎంట్రన్స్ వెళ్ళే ప్లేస్ కింద. ఇక్కడ అయితే కొండపైకి ఎక్కడానికి బస్సు అయితే ఎక్కాము మేము. ఇంకా ఇద్దరమే కదా అనేసి మేమైతే బస్కి అయితే వచ్చేసాం. హ్యాపీగా ఫుల్గా నిద్రపోవచ్చు బస్సులో అనేసి. ఇక్కడ చూడండి ప్లాస్టిక్ బాటిల్స్ ఏమీ వాడకూడదని బోర్డు అయితే పెట్టారు, కానీ ఒక్కళ్ళు కూడా పాటించట్లేదు. తర్వాత అయితే మేమైతే ఇక్కడ చూసారా అసలు చలి అయితే ఫుల్గా ఉందండి బాబు. స్నానాలు అయితే చేయడానికి ఇక్కడ రూమ్లు అనేవి అసలు ఖాళీ లేవండి. ఇంకా దేవస్థానం వారి ఉండే కదా, అక్కడైతే స్నానం చేసి వ్రత మండపంలోకి అయితే వెళ్ళిపోయాము. ఇక్కడైతే మూడు వందల రూపాయల వ్రత మండపం ఉంటుంది కదా, అక్కడైతే మేమైతే వ్రతం చేయించుకుంటాకి కూర్చున్నాము. ఇక్కడ Annavaram లో ప్రత్యేకత ఏమిటంటే అందరూ కూడా సామూహికంగా వ్రతం అయితే చేయించుకుంటారు. ఎవరి స్తోమతను బట్టి వారు. పదిహేను వందల రూపాయలు అలాగ కూడా ఉంటాయి. అవి అయితే గుడికి దగ్గర ప్రాంగణంలో అయితే చేస్తారు. ఇవి అయితే వ్రత మండపాలు. ఇవి చూడండి ఎంతమంది ఉన్నారు. ఈ విధంగా కింద కూర్చునే వాళ్ళకి, కింద కూర్చోలేని వాళ్ళకి ఇలాగ చుట్టూరు కూడా బల్లలు అయితే వేశారండి. మనము అందరూ కూడా పూజకు సిద్ధం చేసుకున్న తర్వాత పంతులు గారు అయితే వచ్చి వ్రతం అయితే స్టార్ట్ చేస్తారు. చూడండి ఇక్కడ అయితే ఈ బియ్యము ఇవన్నీ కూడా మనం టికెట్ కడతాం కదా, వారే దేవస్థానం వారే ఇస్తారు. మనమైతే ఏమిటంటే కొబ్బరికాయలు, అరటి పళ్ళు పట్టుకొని పూజా సామాగ్రి ఉంటుంది కదా, మనం అవి పట్టుకెళ్తే చాలు. లేదంటే అక్కడైతే ఒక టూ హండ్రెడ్ టూ ఫిఫ్టీ అలా ఉంటుంది ఒక ప్యాకేజ్ అని, అందులో కూడా ఉంటాయి అగరపుల్లలు, కర్పూరము, పసుపు, కుంకుమ ఇవన్నీ కూడా ఉంటాయి. ఈ విధంగా వినాయకుడి పూజ అయిపోయిన తర్వాత వ్రత మండపం పూజ ఉంటుంది కదా, పూజ చేసుకునేటప్పుడు అయితే వీడియో తీయలేదు. తర్వాత అయితే మధ్య మధ్యలో బిట్స్ అయితే క్లిప్స్ యాడ్ చేస్తున్నాము.
తర్వాత వినాయక పూజ అయిపోయిన తర్వాత ఈ విధంగా పక్కన పెట్టేసి వ్రతం అయితే స్టార్ట్ చేసి ఐదు కథలు చెప్పేసిన తర్వాత ప్రసాదం అయితే నివేదించడానికి ఇస్తారు కదా. నిజంగా అన్నవరం ప్రసాదం అయితే టేస్ట్ చాలా బాగుంటుంది కదా. మీలో ఎంతమందికి ఇష్టము ఈ ప్రసాదం అంటే? తర్వాత ఈ ఐదు వ్రత కథలు అయిపోయాక కొబ్బరికాయలు కొట్టేసి దేవుడి దర్శనానికి అయితే వెళ్ళిపోయాము అందరం కూడా. తర్వాత ఇక్కడ రావి చెట్టు ఉంటుంది కదా, ఇక్కడైతే దీపారాధన అయితే చేసుకుంటున్నారు చాలామంది. మూడు వందల అరవై ఐదు ఒత్తు అయితే వెలిగిస్తారు కొండపైన. ఇక్కడ రత్నగిరి కొండ, ఈ కొండ పేరు. ఇక్కడ ఎవ్రీ ఇయర్ కూడా గిరి ప్రదక్షిణ అయితే జరుగుతుంది. తర్వాత అయితే ప్రతి గుడికి కూడా ఒక క్షేత్రపాలకుడు అయితే ఉంటాడు. ఇక్కడ అన్నవరం సత్యదేవుని సన్నిధికి కోదండరాముడు అయితే క్షేత్రపాలకుడు. ఇక్కడ కూడా దర్శనం చేసుకున్న తర్వాతే మన యాత్ర సఫలమైనట్లు. ఇదైతే అక్కడి ధ్వజస్తంభము. తర్వాత ఇక్కడ కూడా అందరూ దీపారాధనలు చేసుకుంటున్నారు. తర్వాత అయితే చూడండి ఒక్కసారి క్లైమేట్ చెప్పాను కదా, జనం అయితే కొద్దిగా తక్కువగానే ఉన్నారు. లాస్ట్ ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ ఉందనగా వెళ్ళాము మేము. ఇక్కడైతే చూడండి దేవుడికి పక్కన రామ ఇవి అన్నీ కూడా వ్రత మండపాలు. ఈ బాజా భజంత్రీలు చూసారా, దేవుడికి నైవేద్యము సమర్పించడానికి ఈ విధంగా విగ్రహాన్ని చూసారా పంతులు గారు పట్టుకున్నారు. ఒక ప పురోహితుడేమో నైవేద్యాన్ని అయితే సమర్పిస్తున్నారు. తర్వాత అయితే మేము దీపారాధనలు అన్నీ ముగించుకుని ప్రసాదాలు గట్టా తీసుకుని మళ్ళీ వెనకకి అయితే బయలుదేరిపోతున్నాము. ఇక్కడ కూడా దీపారాధనలు అయితే చేసుకుంటున్నారు చాలామంది. ఇగో చూసారా, మేము వ్రతం చేసుకున్న మండపం అయితే ఇదే. ఇక్కడ ఒక ప్రత్యేకత ఏమిటంటే అన్నవరం సత్యదేవుని సన్నిధిలో ఒకవైపు శివుడు, ఒకవైపు అనంతలక్ష్మి అమ్మవారు ఉంటారు. ఇక్కడ Satyanarayana స్వామికి కూడా మీసాలు ఉంటాయి. నిజంగా చాలా సత్యవంతమైన దేవుడండి. నిజంగా అనంతలక్ష్మినే రమాదేవి అనే పేరుతో కూడా పిలుస్తారు. చూడండి ఇక్కడైతే కొద్దిగా వనమూలికల టైప్లో ఏవో అమ్ముతున్నారు. తర్వాత అయితే ఇక్కడ పార్వతీ పరమేశ్వర్ల విగ్రహాలు అయితే ఉన్నాయి. చాలామంది ఇక్కడ కూడా దీపారాధన అయితే చేసుకుంటున్నారు. నేను విగ్రహాలు బాగున్నాయి కదా అని ఒక క్లిప్ అయితే తీసాను ఇక్కడ. తర్వాత అయితే మేము బస్సు వస్తుంది, బస్సు వచ్చాకైతే మేము బయలుదేరి కొండ అయితే దిగిపోవడానికి బస్సు ఎక్కేసాము. తర్వాత అయితే చూడండి ఒక్కసారి మీకు చూపిస్తాను. అప్పుడే తెల్లవారుతుంది కదా, కొండ ప్రాంతంలో ఎంత మంచి ఉందంటే నిజంగా ఫుల్ చలేసేస్తుంది. చూ చూసారు, ఇది నైట్ టైం అని చూపెట్టాను కదా రాజగోపురము, ఇదేమో పగలు. లాస్ట్కి వచ్చేసినా సరేనండి జనం అయితే తగ్గట్లేదు. ఎండెక్కే కొద్దీ కూడా జనం బాగా ఎక్కువైపోతున్నారు. ఇది చూడండి అవుట్ సైడ్, ఇది కొండ దిగేటప్పుడు సైడ్ ఉంటుంది కదా, నది కూడా ఉంటుంది ఇక్కడ. ఆ నదిలో కూడా స్నానాలు చేసి దీపాలు అనేవి కూడా పెడతారు. చూడండి కనపడుతుంది అదే నది మీకు.
చూడండి, ఈ విధంగా మా Annavaram దర్శనం అయితే కంప్లీట్ అయ్యింది. ఇంటికి వచ్చేసిన తర్వాత ప్రసాదాలు అయితే తెచ్చుకుంటాం కదా, అవన్నీ మనము బంధుమిత్రులందరికీ పంచిపెట్టేసుకున్నాము. తర్వాత అయితే భగవంతుడికి మనం పూజ చేయించినప్పుడు ఇచ్చిన ప్రసాదం అయితే మన కుటుంబ సభ్యులు మాత్రమే తినాలి అంటే నిజంగా ప్రసాదం అయితే చాలా బాగుంటుంది కదా. అంతేకాకుండా ఇక్కడ బంగీ ప్రసాదం అని ఒక ప్రసాదం కూడా కొత్తగా అయితే ఇస్తున్నారండి. టేస్ట్ వచ్చేసి అచ్చు మనకు మైసూర్ పాకు గట్టి పాకం పెడితే ఎలా ఉంటుందో అలా అయితే ఉంది. మీరు కనుక నా వీడియో ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే గంట సింబల్ ఆన్ చేస్తే నా ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. Thanks for watching. Bye bye. Please subscribe Bhavyas world one one zero. Om Shri సత్యదేవాయ నమః.